ManoharamainaMuraliGanam కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. నా పేరు మురళీ మనోహర్. నా వయస్సు పదహైదు సంవత్సరాలు. నేను నైన్త్ క్లాస్ పాస్ అయ్యాను. నాకు ఇప్పటి వరకు అన్నీ ఫస్ట్ క్లాసులే. అయితే మా కుటుంబ ఆర్థిక పరిస్థితిని బట్టి మా నాన్న నన్ను చదువు మానేయమన్నాడు. మా నాన్న కష్టాన్ని చూడలేక చదువుకోవాలని ఎంత ఆశ ఉన్నా తప్పని పరిస్థితిగా ఆలోచించి నేను కూడా టెన్త్ క్లాస్లో చేరకుండా మానేయాలి అనుకున్నాను. నిశ్చయం చేసుకున్నాను. టెన్త్ క్లాస్లో జాయిన్ కాలేదు. ఒక నెల మానేశాను. నాతోటి నైన్త్ క్లాస్ పిల్లలందరూ నాకు దారిలో కనిపించి నేను టెన్త్ క్లాస్లో జాయిన్ కావడం లేదని తెలుసుకొని చాలా బాధపడ్డారు. ఒకరిద్దరు పిల్లలైతే మా నాన్నగారి దగ్గరకు వెళ్ళి నన్ను స్కూలు మానిపించేయకుండా టెన్త్ క్లాసులో జాయిన్ చేయమని బ్రతిమలాడుతూ చెప్పారు కూడా. నెల గడిచింది. ఒకరోజు బజార్లో మా హిందీ మాస్టారు రామారెడ్డి గారు నాకు కనపడి నేను చదువు మానేసినట్లు తెలుసుకుని, కేవలం డబ్బులు లేని మూలంగా మాత్రమే మానేసినట్లు కూడా తెలుసుకుని నా ద్వారా మా నాన్నను స్కూలుకు రప్పించుకున్నారు. ఏం చెప్పారో తెలీదు. మర్నాడే మా నాన్న నన్ను పిలిచి, నువ్వు స్కూల్కి వెళ్ళరా, చదువుకో, ఫీజు డబ్బులు ఎలాగోలా చూసి కడతాను అన్నాడు. ఆ మాటలు నాన్న అనేటప్పుడు ఒక పెద్ద బండరాయి తన నెత్తి మీద పెట్టుకొని బరువు మోస్తూ మాట్లాడినట్లు నాకు అనిపించింది. తల తాకట్టు పెట్టుకొని నన్ను ఎలా చదివించాడో, నాకు బట్టలు ఎలా కుట్టించాడో నాన్నకు మాత్రమే తెలుసు. చివరికి నాకు అన్నం కూడా పెట్టి ఎలా స్కూలుకి పంపించగలిగాడో ఆ భగవంతుడికి నాన్నకు మాత్రమే తెలుసు. త్రిమూర్తుల కన్నా గొప్ప దేవుడుగా మా నాన్న నాకప్పుడు కనిపించాడు. ఇంతకన్నా హీరోచితంగా ప్రపంచంలో ఎవరైనా చేయగలరా అని నాకు అప్పుడే కాదు, గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు కూడా అనిపిస్తుంది. మా కుటుంబం అగాధంలో ఉన్న ఆ రోజు మా నాన్న నా పట్ల హీరోగా తీసుకున్న గొప్ప డెసిషన్ నా జీవితాన్ని అన్ని రంగాల్లో ఉన్నత స్థానానికి తీసుకెళ్ళింది. అప్పుడు నేను టెన్త్ క్లాస్ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ కాబట్టి ఆ తర్వాత ఆర్థిక పరిస్థితుల్లో కొంచెం మార్పు రావడంతో ఇంకా ఉన్నత చదువులు కూడా చదివి రకరకాల ఉద్యోగాలు చేసి వ్యాపారాలు చేసి ఇప్పుడు నేను ఎవరెస్ట్ శిఖరం మీద ఉన్నాను. నాకు దైవం తర్వాత అంతకు మించిన హీరో మా నాన్నే కదా. ఇది మా నాన్నకు ఒకవైపు, రెండో వైపు మా నాన్నగా కంటే నాకు విలన్గా ఆయన గుర్తుండిపోయిన సంఘటన కూడా గుర్తు చేసుకుని తీరుతాను ప్రతిరోజు. బాధ్యత తెలియని ఆ అల్లరి చిల్లర వయసులో ఆ టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడే నేను నా ఎదుట బెంచీలో కూర్చున్న బాబూరావు అనే వ్యక్తిని కిటికీలోంచి క్లాస్ రూంలోకి వచ్చే సూర్యకాంతిని బట్టి అతని షర్టు మీద పడుతున్న సూర్యకిరణాల ఆధారంగా నా దగ్గర ఉన్న పెద్ద భూతద్దంతో అతని షర్టు అలా కాలిపోయేలా ఫోకసింగ్ పెట్టాను. షర్ట్ అంటుకుపోయింది. అతని శరీరం కూడా కొంత భాగం బొబ్బలెక్కింది. అతను లబోదిబోమన్నాడు. క్లాస్ రూమ్ అంతా హడావిడి. నాన్నకు కబురొచ్చింది. ఇది చాలా ఘోరం, మా వెధవను డిస్మిస్ చేసేయండి అని హెడ్ మాస్టర్ గారికి చెప్పి నాన్న నన్ను ఆ స్కూల్లోనే చితకబాదేశాడు. హెడ్ మాస్టర్ నన్ను డిస్మిస్ చేయడంతో దారిలో మళ్ళీ కొట్టుకుంటూ ఇంటికి తీసుకెళ్లాడు. అక్కడితో ఆగకుండా మూల ఉన్న పెద్ద కర్ర తీసుకుని నన్ను రక్తం వచ్చేలా ఇంటి దగ్గర చితగొట్టాడు. నేను భయపడి మంచం కిందకి దూరిపోతే బయటకు లాగి మళ్ళీ కొట్టాడు. ఆ సమయంలో నాన్న నాకు భయంకరమైన విలన్గా కనపడ్డాడు. నాన్నలాంటి వాడి కడుపున ఎందుకు పుట్టానా అని నేను మనస్సులో మా నాన్నని చాలా తిట్టుకున్నాను. ఆ తర్వాత పదహైదు రోజులు గడిచాక నాకు తెలియకుండా స్కూలుకు పెద్ద మనుషుల్ని తీసుకుని వెళ్ళి బ్రతిమలాడి మళ్ళీ నన్ను స్కూలుకి పంపాడు మా నాన్న. అయినా మా నాన్న నా దృష్టిలో భయంకరమైన విలన్గానే గుర్తుండిపోయాడు. అప్పుడే మొదటగా భయం అనే పదం పుట్టింది నాలో. భయంతో పాటు భక్తి కూడా అప్పుడే ఏర్పడడం మొదలైంది. అయితే అప్పటి ఆ చర్య జీవితంలో ఒకలా నాకు చాలా బాగా ఉపయోగించింది. మా నాన్నలో అప్పుడు ఆ రెండవ పార్శ్వం నాకు కనపడకపోతే నేను ఎప్పటికీ ఒక జులాయిలా మారి ఉండేవాణ్ణి అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది. నిజమే, ఆ చిన్న వయసులో మనల్ని పెద్దవాళ్ళు నెత్తిమీద ఎక్కించుకున్నా, కొట్టినా, తిట్టినా, ఏం చేసినా అది భవిష్యత్తులో మనకు ఒక గుణపాఠం. భవిష్యత్తు జీవితాన్ని నడిపించే వెలుగు రహదారిగా మిగిలిపోతుందని నలభై సంవత్సరాల తర్వాత ఇప్పటికీ నాకు అర్థమైంది. నాన్న ఏ లోకంలో ఉన్నా ఆయన చల్లని చేతులతో నేను బ్రతుకున్ననాళ్ళు ఆనందంగా ఉండమని నన్ను ప్రతిరోజు దీవిస్తూనే ఉన్నాడు. అందుకనే నేను ఈరోజు ఎవరెస్ట్ శిఖరం మీద ఉన్నాను. ఇది నాన్నకు నాకు మధ్య జరిగిన బంగారం లాంటి జ్ఞాపకం. ఈ జ్ఞాపకం నాకు ఎన్ని జన్మలకైనా అలాగే గుర్తు కావాలని కోరుకుంటున్నాను. నేను ఎప్పుడు కళ్ళు మూసుకొని చూసినా నాన్న నాకు డెబ్బై కేజీల బంగారపు ముద్దలా కనిపిస్తాడు. ఈ జ్ఞాపకం అందరితో పంచుకోవాలని చెప్పాను. ఇట్లు మురళీ మనోహర్. నమస్కారం. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.